మనకి ఎంత తోకాలి సార్ లోపలికి వెళ్ళాలంటే. మన ఎంజాయ్మెంట్ రైట్ కోర్టు మాకు ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసుకోమని అన్నాను కదా.
లేదు సార్, నేను లేదు, నేను అనలేదు సార్.
మరి హ్యాండ్ ఓవర్ చేసుకోదా? కాగితం ఇచ్చేసి స్థలం నాది, నీకెట్టా హ్యాండ్ ఓవర్ చేస్తుంది? నా నేను లీజులో ఉంటే కోర్టు
నేను అనలేదు సార్.
కాదు కాదు నాన్న. ఇప్పుడు ఇప్పుడు ఏ పోలీసులు ఎందుకు పిలిచావు?
నేను పిలవలేదు సార్.
నువ్వే పిలిచావు అంటే
కమిషనర్ గారు సార్ ఉన్నారు ఉన్నారు సార్.
కమిషనర్ గారు లీవ్లో ఉన్నారండి, అందుకని
లేదు లేదు సార్, గోపిచంద్ ఇంట్లో ఉన్నాడు సార్
ఉన్నారు సార్, ఉన్నారు.
ఉన్నారా?
ఇక్కడే.
లీవ్లో ఉన్నాడని చెప్తున్నారు.
లేలే, గోపిచంద్ ఇంట్లో ఉన్నాడు ఇక్కడే.
నాకైతే లీవ్లో ఉన్నాడనే చెప్పారు.
లేదు సార్, గోపి మీరు రోజుకి ఐదు ఆరు సార్లు గోపిచంద్ ఇంట్లో ఉంటాడు సార్, ఆఫీస్లో ఉండడు.
సర్లేండి, నేను అడుగుతాను. ఉమ్. సర్లేండి సార్, రండి సార్.
కాదు, ఏది పడేస్తాను అంటే సార్ ఆర్డర్ లేదా?
లేదు సార్, నేను అనలేదు సార్. లేదు సార్.
మరి మిమ్మల్ని ఎందుకు పంపించాడు?
బాబు నువ్వు అంత భయపడు బాబు నువ్వు.
అలాగా అలాగా సార్, మీకు చట్టం సార్, మీకు చట్టం తెలుసు కదా. కోర్టు ఒక్కడికి నోటీస్ ఇవ్వడం అనేది కుదరదు కదా సార్.
ఉమ్.
మీ నీకు ఎంక్రోచ్మెంట్ రిమూవల్కి ప్రతిభా ప్రకటన కుదరదు sir.
Um.
Compulsory by name notice ఇవ్వాలి.
ఉమ్.
పవర్ ఉంది.
ఉమ్.
కరెంటు తీయాలంటే వీళ్ళు రిమూవ్ చేయమని రాయాలి, వాళ్ళు వీళ్ళకి నోటీస్ ఇవ్వాలి.
ఉమ్. వాళ్ళు ఎందుకు ఏం కవర్ చేస్తారు బాబు?
నా నేను కాదు, మీరు పిలిచారు సార్, నేను వాళ్ళనైనా సార్.
ఆ- ఇక్కడ ఏం జరగట్లేదు, జస్ట్ మామూలు ఇన్ఫార్మల్ టాక్.
నేను నేను పిలవాలా మరి? ఎవరు పిలిచారు?
మరి ఎవరు
నేను నాగే నేను పిలిచానా?
ఆ, లేదు లేదు, ఈ ఇష్యూ జరుగుతుంది కదా.
పోలీసులు పిలిచారు సార్. నువ్వు.
Sir voice.